మనల్ని ఇష్టపడే వాళ్ళు ఎప్పుడూ మనల్ని వదిలి వెళ్ళరు. ఎప్పుడూ మీ చెయ్యి పై స్థాయిలో ఉండేలా చూసుకోండి. అంతేకాని ప్రతిదానికి ఎమోషనల్ అయిపోయి మీ స్థాయిని తగ్గించుకొని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. మీకు కావాల్సిన దానికోసం ప్రయత్నించడంలో తప్పులేదు. కానీ అది మీకు వర్తీనా కాదా అనేది కూడా చూసుకో. అర్హత లేని దానికోసం ఎప్పుడూ నీ స్థాయిని తగ్గించుకోకు. ఎప్పుడు ఏం జరిగినా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడకుండా ఏది జరిగినా అది నా మంచి కోసమే అని అనుకో. నీ ఆలోచన ఎప్పుడూ పాజిటివ్గా ఉంటే మనకు తెలియకుండానే మన చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మనకు కావాల్సింది వెంటనే రాకపోయినా, సేమ్ అదే జరగకపోయినా వేరొక రూపంలో ఖచ్చితంగా వస్తుంది. ఆ వచ్చిన దాన్ని గుర్తించాలంటే ముందు మనం పాజిటివ్ ఆలోచనలతో ఉండాలి కదా. ఈ రోజుల్లో మంచికి పోతే తిరిగి మనకే చెడు ఎదురవుతుంది. అవసరం లేదు, ఎవరి దగ్గర మంచికి పోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. నీ గురించి మాత్రమే ఆలోచించుకో. మంచికి పోయినంత మాత్రాన నువ్వు మంచోడివి అని ఎవ్వరూ అనరు. మన చుట్టూ మనకు తెలియకుండానే టాక్సిక్ పీపుల్ అంటే విషపూరితమైన మనుషులు ఉంటారు. వాళ్ళ మాయలో పడొద్దు. ఒక్కసారి పడ్డావో అంతే, ఇక కోలుకోలేవు. తెలివిగా ఉండు, అందరినీ గుడ్డిగా నమ్మకు. వాళ్ళు మనతో ఎలా ఉంటున్నారు? మనల్ని ఉపయోగించుకుంటున్నారా? మనల్ని అనగదొక్కాలని చూస్తున్నారా? మన దగ్గర స్వార్థంగా ఉంటున్నారా? మన మీద అసూయతో ఉంటున్నారా? జాగ్రత్తగా గమనించు, తెలివిగా మసులుకో. వాళ్ళెందుకు ఇలా ఉన్నారు? వీళ్ళెందుకు ఇలా ఉన్నారు? వాళ్ళు నాలా ఎందుకు మాట్లాడడం లేదు? నాలా ఎందుకు ఆలోచించడం లేదు? ఎందుకు అంత స్వార్థంగా ఉన్నారు అనుకుంటూ మీ బుర్రలు పాడు చేసుకొని మనసుని పాడు చేసుకోమాకండి. అవసరం లేదు. ఎవరు ఎలా ఉంటే మీకేంటి? నువ్వు ఎలా ఉన్నావు అనేదే ముఖ్యం. అవును, ఎవరినీ మార్చే ప్రయత్నం అస్సలు చెయ్యకు.